India's most awaited film Pushpa two విడుదల టైం దగ్గర పడుతోంది. ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ ఐదున కనీ విని ఎరగని రీతిలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇక ఇప్పటికే పుష్ప టూ సినిమాకు సంబంధించిన ఏర్పాట్లు దాదాపు అన్నీ పూర్తయ్యాయి. అయితే ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ మాత్రం ఇంకా బ్యాలెన్స్ ఉంది. అది కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తవుతుంది. ఆ తర్వాత ఈ సినిమా సెన్సార్కి వెళ్ళబోతుంది. ఈ సినిమా కోసం అందరూ ఎంతగానో కష్టపడ్డారు. ముఖ్యంగా డైరెక్టర్ సుకుమార్ అయితే ప్రాణం పెట్టేస్తున్నారని చెప్పాలి. రోజులో ఇరవై గంటలు Pushpa two cinema post production works పనులు చూస్తున్నాడని తెలుస్తోంది. నిన్న మొన్నటి వరకు ఈ సినిమా షూటింగ్తో సుకుమార్ బాగా బిజీగా ఉన్నాడు. సినిమా అవుట్పుట్ పర్ఫెక్ట్గా రావడానికి పని రాక్షసుడిలా మారాడు సుకుమార్. ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఏమాత్రం తేడా రాకూడదని తానే దగ్గరుండి మరీ అన్ని పనులు చూసుకుంటున్నాడు. అందుకే బీహార్లో జరిగిన ఈవెంట్కి, చెన్నైలో జరిగిన ఈవెంట్కి కూడా సుకుమార్ హాజరు కాలేదు. ఇప్పటిదాకా అలుపెరగని విక్రమార్కుడిలా సుకుమార్ సినిమా కోసం కాయా కష్టం చేస్తూనే ఉన్నాడు. Pushpa part one cinema start అయినప్పటి నుంచి, అంటే దాదాపుగా నాలుగేళ్ల నుంచి సుకుమార్ పుష్ప పుష్ప అంటూ మరో మాట లేకుండా పనిచేస్తున్నాడు. అందుకే పుష్ప టూ రిలీజ్ తర్వాత సినిమా ఇండస్ట్రీకి దూరం అవ్వాలని అనుకుంటున్నాడు. ఈ విషయం అందరికీ షాకింగ్గా అనిపించవచ్చు. కానీ సుకుమార్ పూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పట్లేదు. ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం దాకా సినిమాలకు పూర్తిగా బ్రేక్ తీసుకోవాలని భావిస్తున్నాడట. అందుకే ఆయన సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. పుష్ప టూ సినిమా విడుదలయ్యాక సుకుమార్ యుఎస్ వెళ్ళనున్నారని తెలుస్తోంది. అక్కడ సుకుమార్ కనీసం ఆరు నెలల పాటు ఫుల్గా రెస్ట్ తీసుకుంటారని తెలుస్తోంది. అలాగే అదే సమయంలో రామ్ చరణ్తో చేయబోతున్న సినిమా స్క్రిప్ట్పై కొంచెం వర్క్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తానికి నాలుగేళ్లుగా కష్టపడుతున్న సుకుమార్ ఒక లాంగ్ బ్రేక్ తీసుకొని ఫ్రెష్గా రామ్ చరణ్ సినిమాకి రెడీ కాబోతున్నారు. ప్రస్తుతం ఉన్న స్ట్రెస్కి రామ్ చరణ్ సినిమా స్టార్ట్ చేయాలంటే కత్తి మీద సాము లాంటిదే. అందుకే ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని ఆ సినిమా పనులు మొదలు పెట్టాలని సుకుమార్ భావిస్తున్నారట.